నమస్కారం. గత వారం రోజులుగా విజయవాడ ప్రాంతంలో జరుగుతున్నటువంటి వరదలకు విజయవాడ పరిసర ప్రాంతాలు మొత్తం అతలాకుతలమై వేల కుటుంబాలు రోడ్డున పడి తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షంగా రాత్రనక పగలనక అందరూ కూడా ప్రతి ప్రాంతాన్ని పర్యటిస్తూ గవర్నమెంట్ సైడ్ నుంచి చేయవలసిన దానికంటే ప్రత్యక్షంగా ఆయనే ఈ సేవా కార్యక్రమాల్లోనూ వాళ్ళందరినీ కాపాడంలో నిమగ్నులై మనందరికీ ఒక మెసేజ్ పాస్ చేశారు. మన ప్రాంతం నుంచి, ఎస్కోట్ ప్రాంతం నుంచి కూడా మనం ఆ సహాయక చర్యల్లో పాల్గొనకపోయినా ఇక్కడి నుంచి చేయగలిగే కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఎవరైనా సరే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఎవరైనా సరే డొనేట్ చేసి ఈ నోబుల్ కాజ్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మన ప్రాంతం నుంచి మన భరత్ గారి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్కి కొంత ఆర్థిక సాయం చేయాలని చాలా institutes, private colleges, jewellers association, కొన్ని అసోసియేషన్లు ముందుకొచ్చాయి. దీంట్లో భాగంగా మీ అందరికీ ఒక మెసేజ్ చెప్పదలుచుకున్నాం. ఎవరైనా సరే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఆర్థిక సాయం చేయదలుచుకుంటే మీ వంతు సాయం చేసి ఈ బృహత్కర కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ అందరూ కూడా రేపు మధ్యాహ్నం 2 o'clockకి మన పార్లమెంటేరియన్ శ్రీభరత్ గారు, మతుకుమల్లి శ్రీభరత్ గారు ఎస్కోట ఆర్కే కళ్యాణ్ అనుకుని విచ్చేస్తున్నారు. మీ స్వహస్తాలతో సీఎం రిలీఫ్ ఫండ్కి చెక్కు కానీ డీడీ కానీ క్యాష్ ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయరు. ఎవరైనా సాయం చేయాలన్న వాళ్ళు దయచేసి మీరు భరత్ గారికి మీ స్వహస్తాలతో చెక్కులు అందించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, ఈ కార్యక్రమంలో చేయూతనివ్వాలని కోరుకుంటూ మీ gompa Krishna. Thank you.